Balakrishna కెరియర్ను గమనిస్తే అరవై ఏళ్ల వయస్సు ఆయనకు స్వర్ణ యుగాన్ని తెచ్చిపెట్టిందనే చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఒకటిలో మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీనుతో చేసిన అఖండతో అఖండమైన విజయాన్ని అందుకున్నాడు బాలయ్య. ఈ సినిమాతో బాలయ్య తన బాక్సాఫీస్ స్టామినా ఏమాత్రం తగ్గలేదని నిరూపించాడు. ముఖ్యంగా అఘోర పాత్రలో ఆయన చూపించిన విశ్వరూపం, చెప్పిన డైలాగులు థియేటర్స్లో దద్దరిల్లాయి. ఈ విజయం ఆయనలో కొత్త ఉత్సాహాన్ని నింపి ఆ తర్వాత వరుసగా హిట్లు ఇవ్వడానికి దారి. అఖండ తర్వాత వచ్చిన సినిమాల్లో కూడా ఆయన ఎనర్జీ, మేక్ ఓవర్, ఫైట్స్ చూస్తే పాన్ ఇండియన్ హీరోల సరసన నిలబడే సత్తా ఆయనకుందని అర్థమవుతోంది. బాలకృష్ణ లైనప్ లో ఒక ఆసక్తికరమైన యాదృచ్ఛికం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో అఖండతో బ్లాక్ బస్టర్ అందుకున్న వెంటనే రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి గోపీచంద్ మలినేని దర్శకత్వంలో వీరసింహారెడ్డి సినిమా చేశాడు. ఈ ఫ్యాక్షన్ ఎంటర్టైనర్ కూడా మంచి విజయాన్ని నమోదు చేసింది. ఇప్పుడు మళ్లీ అదే ఫార్ములాను ఫాలో అవుతున్నాడు ఎన్బీకే. ప్రస్తుతం బోయపాటి శ్రీనుతో అఖండ టూ కోసం సిద్ధమవుతున్నాడు ఈయన. ఈ సీక్వెల్ కూడా మొదటి భాగాన్ని మించేలా భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమా పూర్తయిన వెంటనే మళ్లీ బాలకృష్ణ తన తదుపరి ప్రాజెక్టును దర్శకుడు గోపీచంద్ మలినేనితోనే చేయాలని నిర్ణయించడం గమనార్హం. గోపీచంద్ మలినేని బాలకృష్ణ కాంబినేషన్ మరోసారి పకడ్బందీగా సిద్ధమవుతోంది. వీళ్ల కొత్త చిత్రం కేవలం యాక్షన్ ఎంటర్టైనర్ మాత్రమే కాదు, ఈసారి ఇందులో పీరియడ్ కథాంశాన్ని జోడించబోతున్నారు. తాజాగా పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. అందులో ఫోటోలు చూస్తుంటే బాలయ్య లుక్ ఎలా ఉండబోతుందో అర్థమవుతోంది. వీరసింహారెడ్డిలో ద్విపాత్రాభినయం చేసిన బాలయ్య ఈ తాజా ప్రాజెక్టులో కూడా రెండు విభిన్న పాత్రల్లో కనిపించబోతున్నాడు. Period backdrop, dual role కావడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. గోపిచంద్ మలినేని బాలయ్యలోని మాస్ యాంగిల్తో పాటు నటనకు ఆస్కారం ఉన్న పాత్రలను ఎలా డిజైన్ చేస్తారో చూడడానికి అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఒకవైపు అఖండ టూతో అఘోరగా మరోసారి అలరించేందుకు సిద్ధమవుతున్న బాలకృష్ణ ఆ వెంటనే గోపిచంద్ మలినేనితో పీరియడ్ డ్రామాకు శ్రీకారం చుట్టడం ఆయన లైనప్ ఎంత పటిష్టంగా ఉందో తెలుపుతోంది. ఈ రెండు చిత్రాలతో పాటు ఇతర అగ్రదర్శకులు కూడా బాలయ్యతో సినిమా చేసేందుకు క్యూలో ఉన్నారంటే సిక్స్టీ ప్లస్ వయస్సులో ఆయన ఎంత బిజీగా సక్సెస్ఫుల్ గా ఉన్నాడో అర్థమవుతోంది. బాలకృష్ణ తీసుకుంటున్న కథలు, పాత్రల ఎంపిక, ఆయన చూపించే ఎనర్జీని చూస్తుంటే రాబోయే రోజుల్లో ఆయన జోరు మరింత పెరగడం ఖాయం. ఈ మహర్దశలో నందమూరి అభిమానులకు మరిన్ని బ్లాక్ బస్టర్ హిట్లు రావడం పక్కా అని చెప్పొచ్చు.